పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణ శివారులోని పల్నాడు బార్ అండ్ రెస్టారెంట్ వద్ద భారీగా మద్యం పట్టివేత. పరిమితికి మించి తరలిస్తున్న 1050 కోటల మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న ఎన్నికల ఫ్లైట్ స్క్వాడ్ మరియు పిడుగురాళ్ల సెబ్ సిబ్బంది. సుమారు వీటి విలువ 2 లక్షలు ఉంటుందన్న సెబ్ అధికారులు. మద్యం బయటకు సరఫరా ఇస్తున్న పల్నాడు బార్ అండ్ రెస్టారెంట్ ని సీజ్ చేసిన సెబ్ అధికారులు. మద్యం తరలిస్తున్న కారును, ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న అధికారులు. మద్యం సీసాలతో పాటు వైసీపీ గురజాల మేనిఫెస్టో కరపత్రాలు లభ్యం. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఓటర్లకు మద్యాన్ని ఎరవేరుస్తున్నారంటూ విపక్షాల ఆరోపణలు. స్వాధీనం చేసుకున్న మద్యం, కారును మరియు ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి జిల్లా ఎన్నికల అధికారికి సరెండర్ చేయనున్న సెబ్ అధికారులు.
FST team, they will take further actions. Thank you.
అంటే ఇది ఆంధ్రప్రదేశ్, తెలుగు, తెలంగాణ మేడం?
ఇది ఆంధ్రప్రదేశ్దే. ఎక్కడైనా బార్ నుంచి ఇక్కడ యాజ్ పర్ the rules ఏమంటే ఇలా బార్ నుంచి ఎప్పుడు అవుట్ సైడ్ వెళ్ళకూడదు లిక్కర్స్ బాటిల్స్ అన్ని. కానీ ఇది ఇంత బాటిల్స్ వెళ్తున్నాయి, అందుకే మనం పట్టుకున్నాము. It's illegal transaction అని. సో ఫర్దర్ యాక్షన్స్ ఏమేమి?
ఎన్ని bottles madam?
It is around 1058 bottles worth around 2 lakhs. మనం సీజ్ చేసాము, లోకల్ ఎస్సీబీకి ఇచ్చాము. వాళ్ళు
ఆ పేపర్స్ ఏవో ఉన్నాయి, అవి ఏంటి మేడం?
పాంప్లెట్స్. ఏదైనా with the permissions pamphlet వాళ్ళు తీసుకోవచ్చు, కానీ లిక్కర్ it's not allowed. అందుకే మనం సీజ్ చేసాం.
అంటే రెండు కలిసి ఉన్నాయి మేడం వెహికల్లో, ఒకటే దాంట్లో?
ఎవరు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు?
Okay, thank you.
Information ఎవరు ఇచ్చారు?
ఎక్కడ పట్టుకున్నారు?
ఇక్కడే పల్నాడు బార్ అండ్ రెస్టారెంట్ ముందే మనం పెట్టుకున్నాము. బార్ నుంచి ఇలా వెళ్ళకూడదు, అందుకే.
ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు మేడం?
మనం అలాగే distinct flight squad
regular check లోనే.
ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అన్ని తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడే మనం ఏదైనా if you have doubt అంటే ఎక్కడైనా లిక్కర్ షాప్స్ మనం వెళ్ళొచ్చు and we can seize it. So ఇది ఇల్లీగల్ అని అనిపిస్తుంది.
మేడం, ముద్దాయిలు ఎంతమంది ఉన్నారు మేడం? ముద్దాయిలు అంటే ఇది
ఇప్పుడు వెహికల్ డ్రైవర్ మనం we have taken the in custody and bar కూడా ఇలా పంపకూడదు. ఎస్సీబీకి తెలుసు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలో. ఆల్రెడీ మనం బార్ని సీజ్ చేసాము. They'll further take action.